సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ సీఎం కేసీఆర్ వాహనానికి నాయకులు ఘన స్వాగతం పలుకుతుండగా మరోవైపు ఓ వృద్ధుడు తన ఆక్రోశాన్ని వెళ్లగక్కాడు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల స్థలాలలో తనకు నష్టపరిహారం డబ్బులు ఇవ్వలేదని మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డిని ఉద్దేశించి వృద్ధుడు తీవ్రమైన అసభ్య పదజాలాన్ని ఉపయోగించి వారిని తిట్టాడు. దీంతో అక్కడ విధుల్లో ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ వృద్ధుడిని పక్కకు తీసుకువెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. మాజీ సీఎం కేసీఆర్ వాహనానికి ఎదురుగా వృద్ధుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలాలు డబ్బులు ఇవ్వలేదని ఆక్రోశం వెళ్ళగక్కాడు.
దొంగ రాజ్యం, టీఆర్ఎస్ లంగ రాజ్యం, దొంగ రాజ్యం.